నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. డబ్బుకు పల్లి కొండేశ్వర స్వామి దేవాలయ పవిత్రతను అమ్మేశారా? పల్లి కొండేశ్వర స్వామి ఆలయంలో ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం. డబ్బున్నోడు పదవుల ఆకాంక్షకు పల్లి కొండేశ్వర స్వామి దేవాలయ పవిత్రతను పాడు చేస్తున్నారంటూ సత్యవేడు నియోజకవర్గ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం మీడియా ముఖంగా ముఖ్యమంత్రికి విన్నవించుకుంటున్నారు. తిరుపతి జిల్లా నాగలాపురం మండలం సురుటుపల్లి కొండేశ్వర స్వామి పవిత్ర గుడి ఆవరణలో రాజకీయ నాయకుల సభ నిర్వహించడం ఎంతవరకు కరెక్ట్ అని ఈవో లతాను ప్రశ్నించారు. దేవాలయ చైర్మన్ పదవిని నియమ నిబంధనలను అధిగమించి డబ్బు ఉన్నాడు అన్న కారణం చేత నేర చరిత్రలు ఉన్నవారికి కట్టబెట్టడం తగదన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇలాంటి విషయాలు సహించబోరన్నారు. ప్రజల రేషన్ బియ్యాన్ని అమ్ముకొని కేసులో పట్టుబడిన వ్యక్తులు తప్ప మరి ఎవరూ ఈ పదవికి దొరకలేదా అని ప్రశ్నించారు. బోర్డు సభ్యులుగా షెడ్యూల్ తెగకు చెందిన వ్యక్తులను ఎందుకు తీసుకోలేదు, వివరణ ఇవ్వాలని ఇవ్వని అడిగారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు షెడ్యూల్ తెగల అభివృద్ధికి పాటుపడుతూ ఉంటే మరోవైపు షెడ్యూల్ తెగ ప్రజలను టీడీపీకి దూరం చేయడం తగదన్నారు. తమిళనాడు చెన్నైలో కాపురం ఉన్న వ్యక్తులను ఏ కారణం చేత బోర్డు సభ్యులుగా చేయాల్సి వచ్చిందో ప్రజలకు వివరణ ఇవ్వాలని ఆయన అన్నారు.
పవిత్రమైన గుడి ఇది, సురుటుపల్లి గుడి. నెంబర్ ఆఫ్ టైం చేస్తాను. ఆడ శంకుస్థాపన చేసావు, నన్ను తీసుకొచ్చి. ఏమైంది అది?
సార్ అది డోనరు ఇరవై ఎనిమిది ఫారిన్ నుంచి వచ్చింది సార్.
కాదు, మా ఒకటి చేసావు, రెండోసారి చేసావు కోనేరుకి.
అవును సార్, మీ చేతుల్లోనే ఆ రోజు సార్.
అవును, ఏం చేసావు అది మళ్ళా?
అది వచ్చేసి అది అగ్రిమెంట్ రావాలి, ఆర్జేసీ గారు లెటర్ పెట్టారు కదా సార్. డిఈ గారు ఎస్టిమేషన్స్ వస్తే అది అప్పుడు కమిషనర్ నుంచి వచ్చిన తర్వాత సార్.
ఇదేం చదువు ప్రోటోకాల్ ఎవరిచ్చారు చూడు దీనికి. గవర్నమెంట్ ఆఫ్ ఇది కలెక్టర్ ఇచ్చాను నేను, కలెక్టర్ కూడా పట్టుకున్నాను. నా కోసం కాదు ఇది. భవిష్యత్తులో ఏ ఎమ్మెల్యే వచ్చినా కూడా ఒక ఆదిమూల ఎమ్మెల్యే కాదు, ఎంతోమంది రావచ్చు. కానీ గుడిలో, పవిత్రమైన గుడిలో దేవస్థాన గుడి ఉంది. ఆ చైర్మన్ వస్తాడు, ఇంకో చైర్మన్ వస్తాడు, ఆనంద వస్తాడు, ఇంకోటి వస్తాడు. అటని ఎమ్మెల్యే పేరు తీసేస్తారా? తీసేస్తారు చెప్పు నువ్వు. చైర్మన్ ఎవరైనా రావచ్చమ్మా, ఎమ్మెల్యే పేర్లు తీసేస్తారా? నేను ప్రజాప్రతినిధి, ఎలక్ట్ అయిన వాడిని నేను. వాళ్ళు నామినేట్ పోస్టులు వచ్చిన వాళ్ళు కాదు. నిన్ను వేసుకొచ్చింది నేను. ఆ రామసేని తీసేసి నా లెటర్ పెట్టి వేసుకొచ్చిన మంచి బిడ్డ అనేసి ఈ ఊళ్ళో నాలుగు ఏడేళ్ళు నేను పెట్టి పెట్టాను. నేను నీవేం చేసావు? నువ్వు విత్ కన్సర్న్ ఎవరమ్మా తట్ట ఎత్తాల్సింది? తట్ట ఎవరేస్తారమ్మా గుడిలో? ఒక ఎమ్మెల్యే ఎత్తాల తట్ట పట్టు వస్త్రాలు, ఒక చైర్మన్ ఎత్తాలా, మూడో వ్యక్తి తట్ట ఎత్తారా పట్టు వస్త్రాల? ఎవరు నేర్పించారు మీకు ఈ విద్య? నా కోసం కాదు, భవిష్యత్తులో కూడా భగవంతుడు ఈశ్వరుడు మొట్టికాయలేస్తాడమ్మా.
నాకే కాదు మీకు అందరికీ కూడా మొట్టికాయలేస్తాడు, ఈశ్వరుడు చూసుకుంటాడు. ఈ పవిత్రమైన సోమవారం ఇది, అందుకే నేను ఈరోజు వచ్చాను. నాకు అవసరం లేదమ్మా గుడిలో ప్రోటోకాల్ పరిచేలా, గుడిలో సాలు సాలులు వేసుకోవాలా, గుడిలో శంకుస్థాపన చేసుకోవాలంటే ఆలోచన లేదు. ఎవరికైనా కూడా చట్టాన్ని అతిక్రమిస్తే, భారత రాజ్యాంగ చట్టించిన హక్కును ఉల్లంఘిస్తే మీరు జవాబుదారీ ఉండాలి. ఒక ఎండోమెంటు దీనికి ట్రస్ట్కు నువ్వు ఈవో, నువ్వు is a responsibility person. Chairman ఈరోజు ఉంటాడు, రేపు పోతాడు. కోర్టులు ఉండేటప్పుడు గౌరవ మంత్రి గారికి చెప్పాము, ఏందండి ఇది, ఈ గుడిలో పవిత్రమైన గుడిలో పవిత్రమైన గుడిలో అరెస్ట్ చేసినటువంటి వాళ్ళని మెంబరా? పవిత్రమైన గుడి అండి ఈశ్వర గుడి. నేను ఎప్పుడైనా రెండు పనులు వేసాను, చూశాను, ఎవరైనా వచ్చా? నేను అడిగినాను మిమ్మల్ని, స్వామి నువ్వు కావాలంటావు, ఒక పవిత్రమైన గుడిలో డక్కన్ కానికలు రాసింది, నేను రాసింది కాదు ఇది. అరెస్ట్ చేశాడు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్ట్ అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు ఇతన్ని. అలాగనే ఇది గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను కావాలని కాదు, నా కోసం కాదు ఇది. ఇది లత అనేటువంటి ఆమె ఈఓ, ఇదే కన్సర్న్ పర్సన్. నలభై రోజులు మీకు టైం ఇస్తారు, అప్లికేషన్ ఇస్తే ఇస్తారు కదా. దీన్ని విచారించాలా మీరు ఎవరు ఎటువంటి వాళ్ళు అనేసి. ఇదిగో ఇంత ఇన్ని రోజులు నేను ఫస్ట్ పోలా, మళ్ళీ అసెంబ్లీ లేవ చేస్తా, ఏం పైన కూడా లేవ చేస్తా. ఇదిగో లిక్కర్ కేసులో ఎవరున్నారు చూడు ఫోటో, లిక్కర్ కేసులో ఎవరున్నారు చూడు, సారా కేసులు ఉండేవాళ్ళు, బ్రాండ్ షాపులు ఉండేవాళ్ళు గుడి చైర్మనా చూడండి మీరు. ఇది రికార్డెడ్, ఇది నేను ఇచ్చింది కాదు. ఇదో district prohibition excise officer Chittoor, చూడండి మీరే. అలాగనే నాగలాపురం అగ్రిల్యాండ్ యశ్వంత్, యశ్వంత్ ఇప్పుడు ముఖ్యమంత్రి దగ్గర ఉండారు యశ్వంత్, డిఎస్ పుత్తూరు డిఎస్పి, అతను కేసు పెట్టాడు పైన రైస్ కేసు, నాలుగు కేసు, నాలుగు పోలీస్ స్టేషన్లు. వీళ్ళండి గుడి చైర్మన్లు. దేవుని కాళ్ళు కడిగే వాళ్ళు మీరు. పవిత్రమైన సౌత్ ఇండియాలోనే ఎక్కడ లేదని నన్ను అసెంబ్లీ చెప్తాను నేను. సౌత్ ఇండియాలోనే సురుటిపల్లి మార్గం ఎక్కడ లేదు అని అసెంబ్లీ చెప్తాను నేను. ఇలాంటి వారిని తీసుకొచ్చి వేసుకున్నారు, చాలా సంతోషం చేసుకోండి. చైర్మన్ చెప్తే నా పేరు తీసేస్తావా? ఎవరిచ్చారమ్మా? నేను ఈరోజు ఉంటా పోతా, మళ్ళీ ఇంకోటి వస్తాడు ఎమ్మెల్యే, ఇంకోటి వస్తాడు. గతంలో ఎమ్మెల్యే పేర్లను తీసేలేదా? మరి దాతలు ఉన్నారు ఒకటి రెండు మూడు పూజ వాడిని కదా, వాళ్ళు ఉన్నారు కదా. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా తెలుగుదేశం అయినా కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా గుడికి ప్రభుత్వం లేదు స్వామి. ఆన్నారెడ్డి ఉన్నారు చూడు, ఆన్నారెడ్డి ముగ్గురు, మన ముగ్గురు గవర్నమెంట్ సర్వెంట్ కదా.
నామినేషన్లు వచ్చే వాళ్ళు చెప్తే నీవు ఒక రూల్స్ పాటించొద్దా? ఇదే రామచంద్ర రెడ్డి బుద్ధిరెడ్డి చెప్తే చేశాడా? చేశాడా స్వామి? ఎంత రచ్చ అయింది బయట పెట్టుకుంటాడు. నేను రామచంద్ర నచ్చ చెప్పి బుద్ధిరెడ్డిని పిలిపించి గుడిలో రచ్చ వద్దని చెప్పిన. గుడిలో ఎవరైనా మీటింగ్ పెడతారా స్వామి? రాజకీయం ఇక్కడ గుడిలో నీ నీ ఇన్నేళ్ళు ఉండవు, ఎవరైనా గుడిలో మీటింగ్ పెడతారా? ఇప్పుడు నువ్వు చూసావా, కొండపైన ప్రధానమంత్రి వచ్చిన, ముఖ్యమంత్రి వచ్చిన, ఇండియా ప్రధాన ఇండియా మినిస్టర్ అంటే మనం మొన్న వచ్చింది, ఎక్కడైనా బయట మాట్లాడితే గుడిలో మాట్లాడతారా? వెంకటేశ్వర స్వామికి ఒక రూలు, పవిత్ర పుణ్యక్షేత్రం ఈశ్వరుడు ఒక రూలా? ఈ ప్రాంగణంలో మీటింగ్ పెడతారా స్వామి? ఈ ప్రాంగణం ఎటువంటిది? అడుగు పెడితే ఈశ్వరుడు కళ్ళు తెరిస్తే కళ్ళు పోతుంది. నేను చేసిన తప్పు చేసినా కూడా ఎందుకు స్వామి ఇది ప్రోటోకాల్? నిన్న కూడా కలెక్టర్ అడిగింది ప్రోటోకాల్ రెండు గంటల సేపు ఇలాంటి పనులు చే ప్రతిసారి ఎస్టీ పెడుతున్నా కదా, ప్రమాణ స్వీకారం చేశారా చెప్పండి, చేసి చెప్పండి స్వామి. ఇది నీవుతో ఒక మెంబర్ దీంట్లో, ఈ పదకొండు మందిలో నీవు ఒక మెంబర్ కదా కదా చేశారా?
ఈసారి ఎస్టీ ఈసారి ఎస్టీ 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 లేదు,
ఎస్టీ ఆడుందమ్మా దీంట్లో?
ఎస్టీ లేదు సార్, లేదు ఎస్టీ ఎస్టీకి
ఎస్టీ లేదు.
అంటే ఇది గైడ్లైన్స్ ఇచ్చింది ఎవరు? ప్రభుత్వం. ఒక ఎస్టీ ఉండాలా, ఎస్సీలు ఇద్దరు ఉండాలా, బీసీలు ఉండాలా, ఓసీలు ఉండాలా, ఇందులో మహిళలు ఉండాలా అని చెప్పి ప్రభుత్వం ఇచ్చింది, నేను ఇచ్చింది కాదు. గౌరవ ముఖ్యమంత్రి ఇచ్చిన దాన్ని మీరు ఫార్వర్డ్ ఇంప్లిమెంట్ చేస్తున్నారా చెప్పు స్వామి. ఒక ఎస్టీ అది ఏ క్యాస్ట్ అయినా కానీ ఏ ఏ పార్టీ అయినా మనకు పనుల పవిత్ర పుణ్యక్షేత్రం ఒక ఎస్టీ ఉండాలా? సర్పంచ్ ప్రమాణ స్వీకారం చేశారా? ఇది సర్పంచ్ ఆల్సో ఒక మెంబరు, కార్తీయ కూడా ఒక మెంబరు, ఈమె కూడా ఒక మెంబరు, ఎలిమెంట్ ఆఫీసర్ కూడా ఒక మెంబరు కదా. పదహైదు మందిలో చేశారా? ఎందుకు చేయలేదు? కారణం చెప్పండి. ఏం కారణం ఏమి? అప్లికేషన్ వేశారా లేదా? ఎస్టీలు వేశారా లేదా స్వామి? రిజిస్ట్రేషన్ ఉందా లేదా? ఒకసారి వెరిఫై చేయండి. ఉందా లేదా చెప్పు. ఉందే ఉందని చెప్పండి, లేదని లేదు మీరు చెప్పాను మేడం. ఎస్టీలు అప్లికేషన్ వేశారు లేదమ్మా?
ఎస్టీ ఒకటి సార్.
మరి ఎందుకు ప్రమాణ స్వీకారం చేయలేదు?
ఆర్డర్ రాలేదు సార్, గవర్నమెంట్ నుంచి ఆర్డర్ రాలేదు సార్.
ఆ గవర్నమెంట్ ఎవరికి మీరు మీరు గవర్నమెంట్ రాశారా మళ్ళా?
రాసాం సార్.
ఏమైంది మళ్ళా?
అది మేము అన్నీ వెరిఫై చేసి యాన్సిడెంట్స్ మొత్తం.
ఒక్క మనిషి కూడా ఆబ్సెంట్ అయితే చేయకూడదు తెలుసా? ఇది జీవో నామ్స్. అది మార్కెట్ కమిటీ అయినా ఒకవేళ ఇది అయినా కూడా బోర్డులో కానీ నామినేట్ పదవులు ఒక్క మనిషి ఆబ్సెంట్ అయినా కూడా రిజర్వేషన్ ప్రకారం కోటా ప్రకారం ప్రమాణ స్వీకారం చేయకూడదు.
చేయకూడదు స్వామి. అంటే నీ లా చదువుకో. గవర్నమెంటు మనం, నీవు గవర్నమెంటే, నేను గవర్నమెంటే, నీవు గవర్నమెంటే, వీళ్ళంతా పబ్లిక్ అనుకో. ఉన్నంతసేపు గౌరవ ముఖ్యమంత్రి గారి అప్రతిష్ట పాలు తేవద్దండి. గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలియకుండా కొన్ని జరిగిపోతున్నది. ప్రతిదాన్ని చూడలేడు స్వామి. కార్తికేయ స్వామి ఉండాలని అడతాడు వస్తే, లేకపోతే వెళ్ళిపోతా. యువ గారు ఉండాలని అడతా, లేకపోతే వెళ్ళిపోతా. నేను డైలీ తిరగబోతా. నేను ఈశ్వరుని తలుచుకుంటా వెళ్ళిపోతా, స్వామి అని చెప్పి తలుచుకుంటా వెళ్ళిపోతా. నాకు తెలియదు సార్ అన్నాడు. ఇది ఎంక్వైరీ పెట్టిన తర్వాత మీరు రాయాలా, పలానా పైన కేసు ఉంది, మీరు ఇచ్చేది ఏంటి ప్రభుత్వం, మన సంబంధం లేదు. మీరు రాశారా? పోలీస్ స్టేషన్ కేసు ఉంది రాశారా? ఎఫ్ఐఆర్ ఉందని రాశారా? నేను ఎంతవరకు స్టేట్మెంట్ ఇచ్చిన స్వామి ఎక్కడన్నా? నాకు అవసరం లేదు స్వామి. అతను గొప్పవాడు మంచివాడు మనకు పర్లేదు. అతనే కూడా ఇరవై ఏళ్ళు కూడా ఉంది, నాకు వద్దనలే. నీ పరువు ప్రతిష్ట కాపాడు బాధ్యత నీ పైన ఉందే లేదా? ఇదే one of the important position in the temple, important person నువ్వు, నీ కింద పనిచేసేవాడు వదిలేదు. నేను ఇంతవరకు నేను అడగను కూడా అడగదలుచుకోలేదు, నాకు అవసరం లేదు. అది గౌరవ ముఖ్యమంత్రికి చెడ్డ పేరు తేవద్దండి. పదహైదు మంది మెంబర్లు ఉంటే పది మంది దగ్గర చేపిస్తారు. ఏమండి మన సబ్దు పోయింది? ఏమి టీటీడీలో ఇంతమంది అంటే ఇంతమంది ఇచ్చారు, ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేస్తారు. ఇక్కడ ఇక్కడ పది మంది పదహైదు మంది ఎందుకు చేసుకోలేదు ప్రమాణ స్వీకారం? ఎవరు అడ్డుకు వచ్చారు? ఎవరు వద్దన్నారు? మేము ఫార్మెట్ ఏమట ఇప్పుడు ఎస్సీ రిజర్వేషన్ ఫార్మెట్ ఉంది కదా,
రిజర్వేషన్ ఫార్మేట్ మా దగ్గర లేదు సార్.
ఉందమ్మా, మన దగ్గర ఉందమ్మా అది ఫార్మెట్.
లేదు సార్.
ఎస్సీలు ఇద్దరు, ఓసీలు ఇద్దరు, అది అది ఉంది కదా.
జనరల్గా వచ్చింది నా దగ్గర లేదు సార్. అది కమిషనర్ గారు జనరల్గా తీసుకుంటాం సార్.
మరి ఎట్లా అప్లై చేసుకుంటాం మనం? అదేమ్మా ఓవరాల్ కాదు, ఫార్మెట్ ఉంది.
ఓవరాల్గా చెప్పారు, నేను అదే తీసుకున్నాను.
యో నా కారులో ఉంది అది ఫార్మెట్ చూడు. గుడి ఇది, దీన్ని రాజకీయం చేయాల్సిన అవసరం నాకు లేదు. గౌరవ ముఖ్యమంత్రి గారి పరువు కాపాడుకోవాలి మనం. ఎలాంటిది గౌరవ ముఖ్యమంత్రి గారు తెలియదు. మరి ఏమన్నా కూడా కానీ రేపు అసెంబ్లీ కూడా మూవ్ చేస్తా. అయితే మూవ్ చేస్తే చెడ్డ పేరు ఈమెకు వస్తుంది, స్వామికి వస్తుంది, నాకు వస్తుంది, కాన్షియన్స్కి వస్తుంది. నేను మొదటి నుంచి చెప్తా, ఏది జరిగినా కూడా ప్రెస్ పోవద్దని నేను చెప్పి మనకు చెడ్డ పేరు వస్తుంది అంతే కదా. దేవస్థానంలో ఏదో జరుగుతుంటే ఏదో జరిగితే సిట్లు విచారణ జరిగిపోయి ఎంతమంది జైలు పోయినారు, ఎంతమంది హాస్పిటల్ సస్పెండ్ అయినారు. మన గుళ్ళు అటువంటిది ఉండకూడదు స్వామి. ఇక్కడే కాదు, ఏ కేసు కూడా ఉండకూడదని కోరుకునేటువంటి వాడిని నేను. మన ఎస్పీ దగ్గర కలెక్టర్ నేను డీవీసీ మీటింగ్లో రద్దు చేసుకుని బయటకు వచ్చిన, అయినా కూడా నేను రాను అని చెప్పినా. నేను ఎలాంటి తప్పు పనులు చేస్తూ ఉండదు, మంచిది కాదనేసి. ఆమె మహాతల్లి పార్లమెంట్ లేదంటే ఎట్ట పెడతారు మా పార్లమెంట్ లేకపోతే? పార్లమెంట్ లేకపోతే మొత్తం పది మందిని మగవాళ్ళని పెట్టేస్తావా? చెప్పు చెల్లెమ్మా, మొత్తం పది మంది మగవాళ్ళని పెట్టేస్తావా?
కాదు సార్, అది జనరల్గా ఓవరాల్గా వచ్చింది ఇప్పుడు ఆ ప్రెస్ మీట్లో కూడా అట్లే చెప్పాను సార్.
ఇప్పుడు పెట్టుకోవచ్చు మనం పది మంది మగవాళ్ళని, ఆడవాళ్ళు లేకుండా.
లేదు sir, fifty percent ladies, fifty percent.
అవును, మరి అది ఏడా? అది ఏడా నీ దగ్గర
అది నేను నా హెడ్ ఆఫీస్లో ఉంది సార్.
నోటిఫికేషన్
నోటిఫికేషన్ ఉంది కదమ్మా.
నోటిఫికేషన్లో వాళ్ళు ఇంతమంది అని లేదు సార్. నోటిఫికేషన్లో
ఎస్టీలు ఏం పెట్టకూడదు, ఉంది ఎస్టీలు లేకుండా
అవన్నీ లేకుండా నోటిఫికేషన్
అట్ట అట్ట లేదు సార్, అది
చేసుకోవచ్చా?
నోటిఫికేషన్ షెడ్యూల్ ఉంటుంది.
లేదు సార్.
ఏంది
నోటిఫికేషన్ షెడ్యూల్ ఉంటుంది.
అదే ఎస్టీలు ఎస్సీలు ఇంతమంది ఉండాలా అనేది నా దగ్గర లేదు సార్ అసలు.
ఇంకెవరి దగ్గర ఉంది?
అది డిఈఓ ఆఫీస్లోనో లేకపోతే కమిషనర్ ఆఫీస్లో
అయ్యే నీ కన్సర్న్ అమ్మా, నీ ఫైల్ ఏమైంది? ముందు ఉన్న ఫైల్ ఏమైంది?
దాంట్లో లేదు సార్. నేను ఆ రోజే చెక్ చే
కాదు, నీకుంది మన టీవీలు ఎట్ట చేశారు?
సైలెంట్ సైలెంట్ సైలెంట్
నీకు ముందున్న టీవీలు ఎట్ట చేశారు?
దాంట్లో లేదు సార్. నేను వెతికాను సార్.
లేకపోతే ఎట్ట పెట్టుకుంటారమ్మా?
నోటిఫికేషన్లో క్లియర్ నోటిఫికేషన్ అన్నీ ఉంటాయి.
ఏందమ్మా ఇప్పుడు, ఏందమ్మా స్వామి ఇది? ఇప్పుడు ముందున్న టీవీలు ఎట్ట చేశారు? అతని పైన ఇలీగల్ కేసు ఉంది, స్టిల్ రన్నింగ్లో ఉంది కేసు. రేషన్ రేషన్ గౌరవ ముఖ్యమంత్రి గారికి ఎవరైనా కూడా రేషన్ దొంగ అయితే ఇమ్మీడియట్గా సస్పెండ్ చేయండి, పెద్ద నేర కేసు మోపని చెప్పి ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చాడు గౌరవ ముఖ్యమంత్రి గారు. మరి ఉందా లేదా చూడు ఎఫ్ఐఆర్లో. నేనే ఇదే యశ్వంత్ పట్టుకుంటే వదిలేమని చెప్పింది నేనే సాక్షి. డిఎస్పీ గారు పట్టుకుంటే ఏ అపరాధి రాజు చెప్పని చెప్పు, అపరాధి రాజు గుడి చైర్మన్ ప్రమాణ చేసి చెప్పమని చెప్పు. ప్రమాణ ఈ గుడిలో చైర్మన్ ఉన్నాడు, నా దగ్గరికి వచ్చినా లేదు చెప్పమను, చిందూరు వచ్చినా లేదు చెప్ప చెప్పమను, చెప్పని చెప్పండి, ప్రమాణం చేయమని చెప్పండి స్వామి. నీవు ఆ రైసను దొగిలించుకో, బ్రాందన మీకు ఈ పవిత్ర పుణ్యక్షేత్రం స్వామి ఇది. ఇలాంటి దాంట్లో ఉండకూడదు అనేటువంటి ఆలోచన తప్ప నీవు పసిబిడ్డ, నీవు జాగ్రత్త తెలుసుకోవాలా, స్వామిని కన్సల్ట్ చేసుకోవాలా. ఏం స్వామి ఎవరైనా పెట్టాలా, ఏమైనా అడగాల అంటే వీళ్ళు పది మంది అయినా ఈ పది మంది అయినా వీళ్ళు త్యాగ పురుషులా, వీళ్ళ వీళ్ళైనా స్వామి ఇంకెవరు లేరా గుడిలో? వీళ్ళేనా కాన్స్టిట్యున్సీలో వీళ్ళేనా? తమిళనాడులో ఉన్నటువంటి నేను ఎప్పుడైనా తమిళనాడుకి ఇచ్చానా స్వామి? తమిళనాడు కోటి కోట్లు తెస్తావు, ఒక మంది వేసేది నువ్వు, మరే కోటి కోట్లు తెస్తావు కదా గుడికే. దో ఆమె జయంతి ఆడ దీంట్లో దో ఈమె జయంతి, ఈమె జయంతి మద్రాస్లో ఉంది. ఈమె ఈమె మద్రాస్లో ఉంది స్వామి. జయంతి ఫ్యామిలీ లేదు ఇక్కడ. బి జయంతి లేట్ శ్రీరాములు రెడ్డి. ఇటు ఉంటే మనం దో కె శ్రీనివాసులు, కె శ్రీనివాసులు ఇది మద్రాస్, మద్రాస్ ఉంటే అతని పైనే ఈ మద్రాస్ ఉండేది. మా మద్రాస్ శ్రీనివాసులు మద్రాస్, జయంతి మద్రాస్. అంటే వీళ్ళు నిజమైనటువంటి నాయకులు, సేవ చేసేవాళ్ళు. నారాయణ చూడయ్యా, నా సెల్ నుంచి గుర్తు.
ఇలాంటి వాళ్ళకి మనం తలపా కట్టి అభిషేకం చేసి గుడిలో పెడితే, భగవంతుడా, పార్వతి పరమేశ్వర స్వామి, నీవే స్వామి, నీవు దిక్కు స్వామి. ఇది నేను పెట్టింది కాదు, Enforcement Director of Tamil Nadu, enforce Tamil గుడిలో కట్టి నీవు పవిత్రమైన కార్తీక స్వామి వాళ్ళు తలపా కొట్టి వాళ్ళకి మాలేసి బొట్టు పెట్టి పార్వతీ పరమేశ్వర స్వామి, అయ్యో ఇది తగునా, మా లతా గారి తగునా? ఇన్స్పెక్టర్కి ఇన్స్పెక్ట్ చేసేటప్పుడు ఎండోమెంట్ వస్తాడు, వచ్చి ఎవరైనా కేసులు చేయడానికి విచారణ. అది నలభై మంది కాదు అరవై మంది చేస్తారు. ఇవన్నీ కూడా నేను రికార్డెడ్గా చూపిస్తాను, ఇది ఓరల్గా కాదు, రికార్డెడ్గా చూపిస్తాను. మళ్ళీ రేపటికి మీటింగ్ ఉంది, అటు చూపిస్తాను. ఒకవేళ ఆ భగవంతుడు కనికరిచ్చి మాట్లాడమంటే అసలు మాట్లాడతా, వద్దు నాయన అంటే నిలిపేస్తా. స్వామిని అడుగుతా, ఈశ్వరుని వద్దని కూడా నిలిపేస్తా. కారణం ఏమంటే ప్రతిష్ట పోతుంది, మన గుడి ప్రతిష్ట పోతుంది, తమిళనాడు వాళ్ళు నవ్వుతురే, కార్తీకేయ స్వామి పోతే ఏమే కార్తీకేయ స్వామి దొంగలు పెట్టామంటే అని అడిగితే ఏం జవాబు చెప్పగలుగుతావు నువ్వు? ఏం జవాబు స్వామి?